సో కొన్నిసార్లు మనకు అజ్ఞానం ఉందని మనకు తెలియదు. ఇప్పుడు నేను చెప్పే ఇన్సిడెంట్ రియల్గా జరిగింది. ఇప్పుడు ఫన్నీగా ఉంది కానీ అప్పుడు నా దూల తీరింది. అదేమిట్రా అంటే, నేను రోడ్ల మీద కూర్చొని, అంటే స్కెచింగ్ అనేది, స్కెచింగ్ అంటే పెన్సిల్తో బొమ్మలు వేయడం. ఎవడు కనిపిస్తే వాడిని నీది 2 నిమిషాలు బొమ్మేస్తా, నీది 5 నిమిషాలు బొమ్మేస్తా, ఛాలెంజా, ఇట్లా ఈ టైప్ యాటిట్యూడ్, ఛాలెంజ్ చేసే మెంటాలిటీ ఒక పర్టికులర్ పీరియడ్ మిగతా విషయాలు లేదు, ఆర్ట్ విషయంలో ఉన్నది. అది పోర్ట్రేట్ విషయంలో స్పెసిఫిక్గా ఉన్నది. ఇప్పుడు డబ్బు సంపాదిస్తామంటే ఛాలెంజ్ చేయలేను, ఒక అమ్మాయిని పడేస్తామంటే ఛాలెంజ్ చేయలేను, కానీ బొమ్మ వేస్తామంటే ఇట్లా లెక్కలేని రోషం పొడుచుకొచ్చేది. Because నేను ప్రాక్టీస్ చేస్తాను. ఇప్పుడు డబ్బులు ఉన్నాడే కదా, డబ్బుల పట్ల ఛాలెంజ్ చేసేది. అయితే ప్యాంటలూన్స్ అని నేను అందరికీ ఒక చిన్న విజిటింగ్ కార్డు కొట్టించుకొని, ఒక విజిటింగ్ కార్డు ఇప్పుడు దాచిపెట్టుకున్నాను నేను. అంటే అది నా అజ్ఞానానికి ప్రతీక అనమాట బేసికల్లీ. అంటే Kanthrisa, కాంత్ ఏమంటారు, కాంత్ హ్యాండ్ మేడ్స్ దాని పేరు. హ్యాండ్ మేడ్స్, హ్యాండ్ అంటే ఇది, మేడ్ అంటే చేతితో వేసి, నా ఇంగ్లీష్ అది. Kanth hand mades CEO and attender. Visiting card ఉంటుంది, అటెండర్ నేనే, దానికి CEO కూడా నేనే. తర్వాత వరల్డ్స్ ఫాస్టెస్ట్ పోర్ట్రేట్ మేకర్, ఇట్లా నాకు సంబంధించిన డబ్బా అంతా అందులో కొట్టుకొని నేను దాన్ని ఇచ్చి పంపిస్తుంటే అట్లా పొద్దు నుంచి సాయంత్రం వరకు యమ తిరుగుతుంటే, అంటే కొత్త పిచ్చోడు పొద్దురగడని ఒక సామెత ఉంటుంది చూసినావా, అది ఎగ్జాక్ట్లీ కరెక్ట్. మనకు నచ్చినప్పుడు అది ఇంకా టైం తెలియదు మనకు. సో ఇక్కడ మనం రోడ్ల మీద వేయాలి కాదు, మంచి మంచి ఉంటాయి బట్టల షాపులు, లేకపోతే మాల్స్, స్టార్ హోటల్స్, అక్కడ వేయాలిరా బొమ్మ, ఇట్లా ఇట్లా అట్లా పోతుంటే బేగంపేట ప్యాంటలూన్స్ కనిపించింది, పెద్ద షాప్. పోయిన తర్వాత లక్కీగా విజిటింగ్ కార్డు ఇవ్వగానే మేనేజర్ ఖాళీగా ఉన్నట్టు పాపం పిలిచాడు. Tell me mister, what will you do? So I'm the fastest portrait maker in the world. Oh really, good, how do you know that you are the fastest అని అడిగాడు. నాకు అంత ఇంగ్లీష్ రాదు, అది అయిపోయింది. ఇవన్నీ కాదు అనవసరంగా చెప్పి ఇప్పుడు నేను చర్చలో దింపినట్టు. నేను ఫాస్ట్గా బొమ్మేసా సార్. ఆ తర్వాత how many portraits you do అంటే 500 వేస్తా. అంటే నా క్యాల్కులేషను ఎప్పుడు వేయలే, కానీ 2-3 నిమిషాలు ఒకటి వేస్తున్నా, 2-3 నిమిషాలు ఒకటి అంటే వేసేయచ్చు ఏముంది అని ఒక ఫీలింగ్ ఉంటుంది చూడు. ఇప్పుడు ఇద్దరు కొండి పెట్టాడు, 1000 మంది కొండి పెడతాడు, 100% వచ్చే దాని క్యాల్కులేషన్ వేరే, దాని స్కేల్ వేరే, దాని మెటీరియల్ వేరే. ఒక్కసారి అటు ఇటు అయితే నువ్వేం చేయలేవు, ఆ ఫుడ్ని అంత వేస్ట్ అయిపోతుంది, ప్రెషర్ ఉంటుంది. సో 500 పోర్ట్రేట్లు వేస్తా, ఎంతగా how much do you charge అంటే 3000 రూపీస్. అన్న నేను 500 5,000 ఇస్తాను వాడు, ఆ జనరల్ మేనేజర్.
నేను సరే ఇక్కడితో నా ఆనందానికి అవధులు. అంటే ఫస్ట్ టైం ఒక సక్సెస్ కదా. అంటే నాకు ఇంగ్లీష్ రాకపోయినా నా అంతకు నేనే వెళ్ళి కమ్యూనికేషన్ స్కిల్స్ రాకపోయినా తెలియకపోయినా అట్లీస్ట్ ఒకరిని ఒప్పించిన నా మాటతో. సో సెలబ్రేషన్ అది ఎప్పుడు తెలుసా, మార్నింగ్ షాప్ ఓపెన్ చేస్తే 10 నుంచి ఈవినింగ్ నైట్ క్లోజింగ్ టైం 12 వరకు 11 వరకు నాకు టైం ఉంది. సో అంతసేపట్లో నేను 500 పోర్ట్రేట్స్ వేయాలి. 500 పోర్ట్రేట్స్ అంటే మామూలు విషయం కాదు. అంటే ఒకటి తర్వాత రెండోది, రెండోది తర్వాత మూడోది, ఒకటి తర్వాత 50, 50 తర్వాత 100 కాదు కదా, లిఫ్ట్ వచ్చినట్టు 1 2 3 4 5. కానీ మన మైండ్కి అంత సెన్స్ ఉండదు. సో నెక్స్ట్ డే మంచిగా ఉత్సాహంగా మంచిగా ఏమంటారు టై, మంచిగా వైట్ షర్టు బ్లాక్ ప్యాంట్ వేసుకొని మొట్టమొదటిసారి ఒక ఐఏఎస్ అయినోడు ఆఫీస్లోకి పోతే ఎట్లుంటుందో అట్లా ఎంటర్.
ఛాలెంజ్ ఎదుర్కోవడానికి.
నేను చేస్తా, ఛాలెంజ్ కాదు, చిన్న విషయం అది, అక్కడుంది నా మైండ్. కానీ ఆ రోజు ఒక జీవిత సత్యం తెలిసింది. అదేంది, నేను పోర్ట్రేట్ చేయడం మొదలుపెట్టిన తర్వాత వాడు అంతకుముందు రోజే అనౌన్స్ చేసి 500 స్లిప్పులు పంచిండు. వాడు నాకంటే తెలివైనాడు, వాడు 5,000 ఇచ్చాడు కదా, ఇస్తున్నాడు కదా, నాకు ఇంకోటి అడ్వాన్స్ గిడ్వాన్స్ ఏమి ఇవ్వలే. 500 స్లిప్పులు పంచిండు. ఆల్రెడీ చాలామంది they are waiting. 2 కుర్చీలు వేసుకుందని తర్వాత బల్ల పెట్టాడు. తర్వాత వాడు మంచిగా డిజైన్ చేసి పెట్టిండు, fastest portrait maker in the world. అంటే నేను చెప్పింది వాడు పెడితే తర్వాత నాకు అనిపించింది ఎందుకు పెట్టిండ్రా బాబు, ఎన్ని కామెడీ కిస్సాలేనంటే ఆ రోజు. అంటే మనం తప్పించుకోలే, మాఫియా ఉంటుంది చూసినావా, you cannot escape. ఇప్పుడు అటుపక్క ఇటుపక్క తుపాకులు పెట్టి పరిగెత్తు అంటే తెలుసు నీకు పరిగెడితే చంపేస్తారని, పరిగెత్తకపోయినా చంపేస్తారని తెలుసు, అందుకని పరిగెత్తుతావు, కానీ ఎక్కడో బతుకుతా ఉంటావు, ఏదో ఒకటి అవుతుంది. వేయడం స్టార్ట్ చేసిన, చాలా ఉత్సాహంగా స్టార్ట్ చేసిన. అసలు 11, 12 బొమ్మ దగ్గరికి వచ్చేసరికి మెల్లగా నా ఎనర్జీ వీక్ అవుతున్నది. ఇట్లా ఎక్కడ 500, ఎక్కడ 11 పచ్చడి. కన్నమ్మ ఒక చిన్నది రికార్డ్ చేస్తున్నా, చిన్న కథ చెప్తున్నా, నువ్వు కూడా వినొచ్చు, నన్ను కూడా వినొచ్చు, అంటే ఒక పనికిరాని విషయం అది.
కొంచెమే ఆకు తెచ్చాము, కొంచెమే చేసాం. ఓ ఓకే.
సో ఎక్కడ 500 పోర్ట్రేట్లు, ఎక్కడ 11వ పోర్ట్రేట్, అందరూ they are there slips. So me number ఎంత 62, నీ నెంబర్ ఎంత 115. ఇంకా 500 పంచడానికి సిద్ధంగా ఉన్నారు వాళ్ళు. వాళ్ళు ఎవ్వరు బిల్డింగ్ చేసినా ఈరోజు ఒక పోర్ట్రేట్ ఆర్టిస్ట్ వస్తున్నాడు, are you interested ma'am అని వాళ్ళు ఇంట్రెస్టెడ్ అంటే వాళ్ళకు స్లిప్ ఇస్తున్నారు, దాని మీద ఆర్డర్లు నెంబర్ రాస్తారు. వాళ్ళదేం పోయింది పాపం, చెప్పింది నేను, వాగింది నేను, అంత నాదే. 11, 12, 13 వేసిన తర్వాత నాకు ఫస్ట్ టైం తెలిసింది అసలు 500 అనేది హ్యూమన్లీ ఇంపాసిబుల్. కానీ నేను తప్పించుకోలేదు, ఆల్రెడీ అందరూ ఉన్నారు.
నేను మాటి మాటికి బాత్రూమ్కి వెళ్తున్నా, ఏం చేయాలో తెలుస్తలేదు. ఒక సినిమాలో రవితేజ మీరా ఎవరో హీరోయిన్తో చెప్పి ఇప్పుడే వస్తారని బాత్రూమ్కి వెళ్ళి వాడిని ఆ రవితేజని ఉమ్మించుకొని, అసలు నీకు సిగ్గుందారా కొంచెం అన్న, అసలు బుద్ధి లేనోడా అది అంటే దాని డైలాగ్ ఏంటంటే, నీకు గుర్తుందో లేదో, నీకోసం నా కోసం ఈ పని చేస్తావంటే చేస్తాను, మరి నాకేమి ఇస్తావు అని అడుగుతాడు వాడు పాపం. అడిగితే 10 రూపాయలు ఇస్తా అంటది. అంటే వీడు ఎక్స్పెక్ట్ చేసిందేమో వేరే, ఆమెనేమో జస్ట్ 10 రూపాయలు ఇస్తాను. అప్పుడు నా చెప్పు తీసుకొని నేనే కొట్టుకోవాలి, నేను ఆ చెంపుకి ఈ చెంపుకా అనుకుంటూ చూసినావు. ఎగ్జాక్ట్లీ ఆ రోజు నాకు అనిపించింది, అసలు నా చెప్పు తీసుకొని నేనే కొట్టుకోవాలి అసలు. అంటే నేనే వాడు విడవలే, నేనే ప్యాంటలంచుకు పోయినా, నేనే ఛాలెంజ్ చేసిన. అంతవరకు ఎప్పుడు రోజుకు 100 పోర్ట్రేట్లు నేను ఏకబిగిన వేయనే లేదు, అయినా సరే 500 వేస్తా అని ప్రగల్భాలు పలికిన. ఆ రోజు పొద్దున 12కి 1 గంటకి నాకు అది కన్ఫర్మ్ అయింది. నేను ఎక్కడో బస్సులు ఎక్కుతూ ఆటో ఎక్కుతూ ఇంటికి వచ్చి చాలా ఆనందంగా ప్రతి ఫ్రెండ్తో చెప్తున్నా, రేపు సాయంత్రం రండి, 500 పోర్ట్రేట్స్ వేసే అవకాశం వచ్చింది, 5000 కూడా వస్తున్నాయి, మనం ఎంజాయ్ చేద్దాం, సినిమాకి పోదాం, ఈసారి నేను సినిమా టికెట్ నేను పెడతా, ఇవన్నీ వాగింది నేను. అసలు 5000 రాలేదు, కానీ I was celebrating. ఎందుకు? ఇదంతా థాటే కదా. అంటే మన రియాలిటీ మనకు పరిచయం అవ్వకపోవడం వల్ల మనం ఏదో కొన్ని బొమ్మలు వేసి దాన్ని మనం నిజంగా ఒకసారి 500 బొమ్మలు నేను వేయగలనని తెలుసుకోవాలంటే ఎప్పుడో ఒకప్పుడు ఎవ్వరు లేనప్పుడు మనం వేసి టెస్ట్ చేసుకోవాలి. అప్పుడు తెలుస్తుంది రోజులో ఎన్ని వేయగలమని. ఆ తర్వాత నాకు ఏం చేయాలని అర్థం కాలే. నేను నాకున్న బుర్రంతా వాడిన 2-3 పోర్ట్రేట్లకు ఒక చెప్తున్నా ఎన్ని వేయలేను, నా మైండ్ డ్రాప్ అయిపోయింది. ఎన్ని వేయడం అసలు నా ఏమంటారు గుండె జారి గల్లంత అయిందంటారు కదా, నా దమాక్ ఎక్కడెక్కడ తిరుగుతుంది అసలు. ఎవరెవరో వస్తున్నారు. How much time do you take mister Risa, mister Kanth? అప్పుడు కాంత్ అదే సార్ ఇది లైన్లో ఉంది, సో మా తొందర వేస్తారా, పిల్లగాని బొమ్మ జల్ది అవుతుంది వెయ్యి, 2 నిమిషాలే కదా మా ఫ్యామిలీ మొత్తాన్ని వెయ్యి. ఎవరెవరు ఏమేమి అడుగుతున్నారు వాళ్ళకి నోటికి వచ్చింది. ఆ తర్వాత నేను మాటి మాటికి బాత్రూమ్కి వెళ్ళి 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 ఎట్లా చేయాలి ఎట్లా చేయాలి ఎట్లా చేయాలి ఎట్లా చేయాలి ఎట్లా చేయాలి ఆలోచిస్తుంటే ఒక ఐడియా వచ్చింది. నేను మా ఫ్రెండ్తో చెప్పిన, అరే నేను మేనేజర్ నా దగ్గరకు వచ్చినప్పుడు నేను నీకు హాయ్ అని పెడతా, అప్పుడు నువ్వు నాకు ఫోన్ చేయాలి, నేను ఇట్లా బొమ్మ వేసుకుంటా స్పీకర్లో మాట్లాడతా, నువ్వేం చెప్తావంటే నీ క్లోజ్ రిలేటివ్ చచ్చిపోయిండు అని చెప్పాలి. నువ్వు ప్రాక్టీస్ చేయి, మళ్ళీ నువ్వు గబ్బు లేపకు, ఎందుకంటే ఇది ఆయన తప్పు కాదు, మేనేజర్ is good, అక్కడున్న ప్రజలకు తప్పు కాదు, తప్పు నాది, నా అజ్ఞానంలో నేను ఛాలెంజ్ చేసిన, నాకు మొట్టమొదటిసారి తెలిసింది నేను శక్తి విహీనుణ్ణి, నాకు చేత కాదు, నేను వెయ్యలేను, నాకు బుద్ధి వచ్చింది.
అందుకని దయచేసి నాకు హెల్ప్ చేయి, నీకు కావాలంటే ఛాయ్ తాపిస్తా, what ever it maybe. ఒక బాత్రూమ్కి వెళ్ళినప్పుడు నేను ఫోన్ చేస్తాను, నువ్వు పెట్టినబడి ఫోన్ చేస్తా, ఫోన్ చేసి ఎట్లా మాట్లాడతావు, హాయ్ కాంత్ మీ అంకుల్ చచ్చిపోయిన అట్లా మాట్లాడితే ఇజ్జత్ పోతుంది, నీ వాయిస్లో టెన్షన్ ఉండాలిరా బాబు, ఒక హడావిడి ఉండాలి, ఎక్కడో హాస్పిటల్ ఉన్నట్టు నువ్వు పరిగెడుతూ పరిగెడుతూ మాట్లాడాలి, ఏదో సినిమాలో జయప్రకాష్ రెడ్డి చేస్తున్నట్లు ఇట్లా కాళ్ళు పరిగెత్తినట్టు చేసి అట్లా అట్లా చేసిన తర్వాత కరెక్ట్గా మేనేజర్ వచ్చినప్పుడు హాయ్ అని మెసేజ్ పెడితే అప్పుడు వాడు ఫోన్ చేస్తే నేను చెప్పు what is the matter, నేను 500 పోర్ట్రేట్ వేసే ఛాలెంజ్ రా నేను చేస్తున్నా, నాకు మేనేజర్ గారు సపోర్ట్ ఉంది, సో ఆల్మోస్ట్ 20-30 అయిపోయినాయి, ఇంకెంత ఈవినింగ్ లోపు 500, సో అందరికి వేస్తాను, ఎక్కడికి వెళ్ళకండి మీరు అని ఏదో కావాలని డ్రామాలు ఆడుతూ అప్పుడు వాడు నాకు ఫోన్ చేసిండు, వాట్ ఏమైంది, ఒక్క నిమిషం ఉండు అని స్పీకర్ ఆన్ చేసి, ఎప్పుడు యాక్సిడెంట్ అయింది, అయ్యయ్యో అది నాకు తెలుసు అంత అబద్ధం అని చెప్పింది. Manager what happened mister Reza అంటే, సార్ ఇట్లా మా అంకుల్ చచ్చిపోయాడంట, ఇట్లా అయిపోయింది సార్, అసలు నేను వెళ్ళాలి, there is no body, నాకేమో ఇది వెయ్యాలని ఉంది, I want to finish this challenge. వీడు ఏమంటాడు చూద్దాం అన్న తర్వాత పాపం మరి what shall we do, shall we postpone this, is that important అంటే చుట్టుపక్కల ఉన్న వాళ్ళు జస్ట్ ఇప్పుడే I received a call from my relative, someone passed away, నాకు I need your support, నేను వెళ్ళాలనుకుంటున్నా, నేను మళ్ళీ నెక్స్ట్ వచ్చినప్పుడు తప్పకుండా చేస్తా, నేను డబ్బులు అడగాలంటే నాకు మొహమాటం అనిపించింది, నేను బయలుదేరుతుంటే సరే ఎంతో అంత వర్క్ చేసినావు, take half of the money అని పాపం ఆయన నాకు 2000 ఇచ్చాడు. నాకు అసలు తీసుకోవాలంటే నాకు మనస్కరిస్తలేదు, నేను చెప్పిన సార్ 2000 వద్దు, చేసిన దానికి ఒక 1000 రూపాయలు చాలు, కానీ తప్పకుండా మళ్ళీ వస్తా. ఈనాటికి పోలేదు, ఈనాటికి పోలే. అయితే చివరిగా ఇంపార్టెంట్ థింగ్ ఒక్కటి, అది అయిపోయింది. ఇప్పుడు ఒకడు యావజ్జీవ శిక్ష పడ్డ తర్వాత రిలీజ్ అయిన రోజు ఫీల్ అవుతాడు చూడు, అట్లా నేను ఇట్లా చేతులు లేపి ఇట్లా ఆ బేగంపేటలో హైదరాబాద్ పబ్లిక్ స్కూల్ ఆ ఏరియాలో నడిచాను నేను, అమ్మా ఎట్లా సంభవం ఎంత బయటపడరా బాబు అని. ఆ తర్వాత నాకు ఒక ఆయన ఫోన్ చేసిన, ఒక ఆర్మీ ఆయన ఫోన్ చేసి, అరే పోర్ట్రేట్స్ కావాలన్నాయా, ఒక 120 పోర్ట్రేట్స్ ఆర్డర్ ఉంది, చేస్తావా అంటే, నేను ఫస్ట్ టైం చెప్పినంటే సార్ నేను రేపు చెప్తా మీకు, so let me work on that.
exciting అయిపోలేదు వెంటనే.
ఎందుకంటే మనం చేస్తున్నప్పుడు మన శక్తి డౌన్ అవుతూ ఉంటుంది, మనం మిషన్ లాగా పనిచేయలేం, ఫ్యాన్ తిరుగుతూ ఉంటుంది రాత్రంతా, దానికి ఎనర్జీ వేస్ట్ కాదు, ఎందుకంటే ఎనర్జీ తీసుకొని పాస్ ఆన్ చేస్తుంది. మనిషి అట్లా కాదు, ఎనర్జీ తీసుకుంటాడు, దాన్ని కన్జ్యూమ్ చేస్తాడు, మళ్ళీ తీసుకుంటాడు, మళ్ళీ కన్జ్యూమ్ చేస్తాడు, ఎవరైనా అంతే. అప్పుడు నేను మొట్టమొదటిసారి ఇంటర్నెట్లో నాకు ఏ ఫోటో కనిపెడితే ఆ ఫోటో స్కెచ్ చేసుకుంటూ పోయినా. నాకు ఓవరాల్గా అర్థమైంది, ఒక వన్ డేలో నేను నా భోజనం ప్రిపేర్ చేసుకొని కాస్త రెస్ట్ తీసుకుని పాటలు వినుకుంటూ కాస్త రిలాక్స్ చేయాలంటే ఒక 40 వరకు చేయగలను.
అది బేసిక్ క్వాలిటీనే. చాలా ఇప్పుడు సెర్జియో తొప్పిలాగా బ్యూటిఫుల్ ఇలస్ట్రేషన్ చేయాలంటే రోజుకు 3-4 కంటే ఎక్కువ చేయలేము. అప్పుడు నేను అతనికి ఫోన్ చేసి చెప్పాను, సార్ నా కెపాసిటీ 40 అండ్ నా క్వాలిటీ ప్రస్తుతం ఇది, ఈ క్వాలిటీలో 40 చేయగలను, మీకు కనుక ఓకే అయితే 120 పోర్ట్రేట్స్ 3 డేస్లో చేసిస్తా, దానికి ఇంత ప్రైజ్ అవుతుంది, మీరు ఆలోచించుకొని చెప్పండి. Okay mister Kanth will let you know అన్నాడు. ఓకే 3 డేస్లో పూర్తి చేయన్నాడు. 3 డేస్లో చాలా రిలాక్స్డ్గా పూర్తి చేసిన. ఎందుకు దానికి సంబంధించిన నేను ఒక చిన్న గ్రౌండ్, అందుకే అవాకులు చివాకులు పేలకూడదు, అట్లా చేస్తా ఇట్లా చేస్తా నేను ఏదైనా సాధించగలను, చేయలేము, అది ఇంపాసిబుల్. డబ్బు ఉంటే కొనగలము, కానీ ఏదన్నా మనం ఫిజికల్గా చేయాలంటే మాత్రం దానికి ఒక లిమిటేషన్ ఉంది. అందుకని మనం ఎప్పుడు అనిపించలేదు అసలు నా చెప్పుతో నేను కొట్టుకోవాలని. నాకు ఆ రోజు మాత్రం ఎన్నిసార్లు బాత్రూమ్కి పోయిందో రాకపోయినా, అంటే నాకు ఏం చేయాలో తెలుస్తలేదు, ఎట్లా తప్పించుకోవాలో తెలుస్తలేదు. ఎందుకంటే తప్పు మొత్తం నాది ఉంది అక్కడ. పాపం ఆయన నన్ను పిలవలేదు, ఆయన నన్ను అడగలేదు, ఆయన నన్ను ప్రాధేయపడలేదు, 500 అనేది ఆయన చెప్పలేదు, నేను వాగిన. నిజంగా చెప్తున్నా, ఆయన పేరు డిసౌజా, ఆయన ఎక్కడున్నాడో కానీ చాలా గ్రేషియస్గా నాతో మాట్లాడాడు. నేను అబద్ధం చెప్పినా ఆయనకు తెలియదు కాబట్టి నన్ను పంపించాడు. నాకు 2000 ఇస్తే నేను తిరిగి 1000 రూపాయలు ఇస్తాను. నో, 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 కీప్ it, ఉపయోగపడుతుంది లేదా, వద్దు సార్ వద్దు, అది భావ్యం కాదు అని 1000 రూపాయలు తెచ్చుకున్నా. సో నీకు డబ్బు కావాల్సితే నాకు ఫోన్ చేయాలి, ఇంత మంచి మాట్లాడాడు. ఆ రోజు నేను 500 అని చెప్పినా 500 అని చెప్పకుండా 50 అని అంటే అతను యాక్సెప్ట్ చేసేవాడు. నేను చెప్పింది <laughs> వెళ్ళేసి వచ్చేద్దాం, లేటే లేటే లేదు నేను పోయిరానా అయితే వెళ్ళేసి వద్దాం, 1 సెకండ్లో అయిపోతుంది. ఓకే, ఇది నేను చెప్పాలనుకున్నది. దయచేసి మనకు సాధ్యం కానివి ఫిజికల్ లెవెల్లో డబ్బు పరంగా నువ్వు ఏదైనా చేయొచ్చు. ఇప్పుడు నా దగ్గర 100 కోట్లు ఉన్నాయి, గంటలో 20 కోట్లు ఖర్చు పెడతా అంటే మేనిఫెస్ట్ అవ్వచ్చు. కానీ నువ్వు ఫిజికల్గా చేసేది మాత్రం ఖచ్చితంగా లిమిటేషన్ ఉంది. సో ఎక్కడెక్కడ నువ్వు ఛాలెంజ్ చేస్తున్నావో అక్కడ ఫిజికల్గా చేసేదాన్ని మాత్రం నువ్వు టెస్ట్ చేయకుండా ఛాలెంజ్ చేయకు. ఉదాహరణకు నేను నీళ్ళలో 3 అవర్స్ ఉంటా, ఛాలెంజ్ చేయక చచ్చిపోతావు అట్లా. కానీ నేను ఒక 1000 మందికి అన్నదానం చేస్తా, ఛాలెంజ్ చేయి, అప్పు చేసినా చేయొచ్చు, అదేం పెద్ద ప్రాబ్లం కాదు. ఇది ఒక రియల్ సెన్సిబుల్ లెసన్ నాకు నేనే నేర్చుకున్నది. ఇప్పుడు నాకు ఎవ్వరు పోర్ట్రేట్ గురించి కానీ దేని గురించి అడిగింది, ఇప్పుడు నేను 500 పుస్తకాలు రాస్తా అంటున్నా, అది ప్యూర్ క్యాలిక్యులేటెడ్గా చెప్పింది, అది అన్కాన్షియస్గా చెప్పింది కాదు. అంటే నేను పుస్తకాన్ని రిఫైన్ చేయాలనుకుంటున్నా, రాబోయే రోజుల్లో 200 పేజీలు, ఒక్కొక్క పేజీలో ఒక్క వాక్యమే ఉంటుంది. నేను ఎక్కువ రాయను, రాబోయే రోజుల్లో రాత తగ్గిస్తాను. ఇప్పుడు మీరు బొమ్మలు వేయడం వచ్చేసింది, మీతో కూడా బొమ్మలు వేస్తా. ఇప్పుడు టైసన్ వేస్తున్నాడు, టైసన్ ఉపదేశాలను వేసాడు, కొంచెం పని తగ్గిస్తాను. అంత మనమే వాడక దొబ్బాలని ఏం లేదు, అందరూ చేస్తే అప్పుడు 500 కాదు, చేతిరాత ప్రమాణంగా ఉంటుంది అట్లా. So tata bye bye. మీరు కూడా ఎవరికన్నా ఫిజికల్ లెవెల్లో ఏదన్నా చెప్పినప్పుడు కొంచెం కాన్షియస్గా ఆలోచించి చెప్పండి. అంటే బాడీ ఇన్వాల్వ్ అయిందా లిమిటేషన్ వచ్చేసింది, మిగతా అన్ని చోట్ల నో ప్రాబ్లం. బాయ్.